అంటే మన Tirupati ఏరియా ఇదంతా కూడా. ఈ ఏరియాలో ఇక్కడ మనం ఉన్నది Tirupati ఆడిటోరియం దగ్గర, మహతి ఆడిటోరియం సెకండ్ గేట్ దగ్గర ఈ ఉన్న ఈ హోటల్ అద్భుతమైన టేస్ట్ తోటి చక్కటి రుచికరమైన వెజ్, ప్యూర్ వెజ్ మీల్స్ మనకి ఇక్కడ లభిస్తుంది. 9th నుంచి మార్నింగ్ కాఫీ, టిఫిన్ సెక్షన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. సాయంత్రము 4 గంటల వరకు ఉంటాయి ఫుడ్ అండ్ టిఫిన్ అవి. ఇప్పుడైతే కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఓన్లీ మధ్యాహ్నం 4 వరకే ఉంటుంది. కానీ హోటల్ అయితే very very good. 100 marks to this hotel and I'm giving 5 star. And ఇది ఫ్రెష్గా అసలు వెజ్ కూర అన్నీ అన్నమాట. ఇందులో ఫేమస్ ఏంటంటే "గోంగూర". "గోంగూర" చాలా స్పెషల్. అండ్ రైస్ కూడా 100% చాలా బాగుంది, టేస్టీగా ఉన్నాయి. మన ఇంట్లో చేసిన సేమ్ ఫీలింగ్. అండ్ సర్వీస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్యూర్ నెయ్యి వేస్తున్నారు. బాదుషా, అన్ని అరటిపండు, కర్డ్ కూడా ఇంట్లో తయారు చేసుకుంటున్నట్టే ఉంది. వీళ్ళు 9th నుంచి వీళ్ళు టిఫిన్స్ సెక్షన్, కాఫీ కూడా పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మీల్స్ కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి చాలా అసలు నీట్ మెయింటెనెన్స్, చాలా బాగుంది. వచ్చి తినొచ్చు. జస్ట్ లైక్ ఇంట్లో తిన్నట్టే Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో మీరు ఈ టైప్ హోటల్లో తిన్నారంటే మీకు హెల్త్కి హెల్త్ అండ్ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు. సర్వీస్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అరిటాకు భోజనం, ముఖ్యంగా ప్లేట్లో అరిటాకు పెట్టి ఇలా పెరుగు, అరటిపండు, కూర చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్లస్ "గోంగూర" పచ్చడి ఫేమస్ అన్నమాట, గుంటూరు "గోంగూర". అండ్ ఇది పప్పు అదిరిపోయింది. పొడులు అయితే 100 మార్క్స్ దీనికి. నా స్వీట్ ఒకటి ఇస్తారు. స్వీట్ కూడా ఆయిల్ ఫుడ్లా లేదు, స్వీట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అప్పడం ఉంది. తర్వాత అసలు రైస్ అయితే అసలు మీరు ఇంట్లో మనం వండుకున్నట్టే ఉంది ఇది, అంత ఎక్సలెంట్గా ఉందన్నమాట. తప్పకుండా ఈ హోటల్కి వచ్చి మీరు 3 పూట్ల మీరు హ్యాపీగా తినొచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ, 100 రూపీస్ ఓన్లీ. అదే అండ్ చపాతీ అయితే 2 చపాతీలు ఒక కర్రీ కాబట్టి 50 రూపాయలు. అసలు పెరుగన్నం ప్యాకింగ్ కూడా చేస్తున్నారు.
పెరుగన్నం ప్యాకెట్.
వాళ్ళు కూడా అనంతపూర్ మెంబర్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇది తిరుపతిలో మన
ఆడిటోరియం పక్కన కూడా
Tirupati town club Mahathi auditorium పక్కనే మనం వెళ్తున్నప్పుడు ఉంటుంది. తప్పకుండా ఇక్కడికి వచ్చి మీరు తినొచ్చు.
ఇది హైలైట్ హైలైట్.
అసలు మీరు టేస్ట్ ఉంటుంది పొడి అది. అసలు రైస్ అయితే అసలు మాట బయట రైస్లు మీరు తినలేరు, కానీ ఇది 100% అమ్మ చేసిన వంటలాగా ఉంది.
ఇది ప్యూర్ ఘీ కూడా.
Thank you. Pure నెయ్యి ఇది. మేము తిన్న తర్వాత చెప్తున్న ఐటమ్ ఇవన్నీ చాలా ప్యూర్గా ఉన్నాయి అన్నీ కూడా.
పప్పుల పొడి,
పప్పుల పొడి అంతా రాయలసీమ ఫుడ్ అనుకుంటాం కానీ ఆంధ్ర
మళ్ళీ ఆవకాయ పప్పుల పొడి రెండు కలిపి నెయ్యి వేసుకు తింటే అది అమోఘం,
అమోఘం.
అదిరిపోతుంది.
తప్పకుండా ఈ హోటల్కి విజిట్ చేయండి.